హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ తోటి హెల్దీగా బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్లో కాంబినేషన్గా స్పైసీగా ఎంతో టేస్టీగా ఉండే చట్నీని కూడా చూపించబోతున్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ని చట్నీని పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ స్వీట్ కార్న్ చీలాని చట్నీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒకటిన్నర కప్పుల వరకు స్వీట్ కార్న్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ అయినా తీసుకోవచ్చు, లేదంటే నాటు మొక్కజొన్న గింజలైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఈ స్వీట్ కార్న్ని నీళ్లు వేయకుండా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇందులోకి ముప్పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి మొత్తాన్ని ఒకేసారి వేసి కలిపినట్లయితే పూర్తిగా కలవకుండా అక్కడక్కడ ముద్దల కింద ఉండిపోతుంది. ముందు సగం వేసుకుని కలుపుకోండి, తర్వాత మిగిలిన సగాన్ని కూడా వేసుకుని కలుపుకోండి. స్వీట్ కార్న్లో తడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వీట్ కార్న్ ఎంత తీసుకున్నామో అందులో సగం శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. అదే నాటు మొక్కజొన్న గింజలను ఉపయోగిస్తున్నట్లయితే పిండి కొంచెం తక్కువగా పడుతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. నాకైతే ఒక కప్పు వరకు నీళ్లు పట్టాయండి. నీళ్లు మొత్తం వేసుకుని కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం పల్చగానే ఉండాలి. ఇలా పిండిని రెడీ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పెద్ద టమాటాను ఇలా కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కారానికి తగినట్లుగా రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల ముక్కలను వేసుకోండి. ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వీటితో పాటుగా గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని నీళ్లు వేయకుండా ఇలాగే పల్స్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. స్పైసీని ఇష్టపడే వారికి అయితే ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుందండి. అలాగే మనం టమాటా ఉడికించాల్సిన అవసరం లేదు, పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. పచ్చివాటితో చేసినప్పటికీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చీలాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. శనగపిండి మొత్తం కూడా చక్కగా పిండిలో కలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని ముందు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని రెడీ చేసుకున్న పిండిని ఒక్కొక్క గెరిటె చొప్పున పెనం మీద వేసుకుని మరీ పలుచగా కాకుండా ఊతప్పంలా కొంచెం మందంగా వేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నా కూడా చాలా త్వరగా అయిపోతాయి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా కాల్చుకుని తీసుకోవాలి. నేను ఇక్కడ చాలా సింపుల్గా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేశాను కదండి. మీకు కావాలంటే ఇందులోనే క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకుని చేసుకోవచ్చు.
ఇలాగే మిగిలిన పిండితోటి అన్నిటిని ప్రిపేర్ చేసుకోండి. నేను చూపించిన క్వాంటిటీతో అయితే ఆరు నుంచి ఎనిమిది వరకు స్వీట్ కార్న్ చిలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా చెప్పినట్లుగానే ఈ బ్రేక్ఫాస్ట్ని, చట్నీని ప్రిపేర్ చేయడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల కంటే టైం పట్టదండి. టమ్మీకి కూడా చాలా లైట్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే ఈ స్వీట్ కార్న్ చీలా అలాగే ఈ చట్నీని కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.